హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ని ఆనుకుని ఉంటుంది. సో స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల తార్ రోడ్డు అండి. సో ఈ రోడ్డు ఫేసింగ్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అండి ఇది. ఈ పక్కన ఇంకొక రోడ్డు కూడా ఉంది. నార్త్ వెస్ట్ కార్నర్ అండి. సో నార్త్ వెస్ట్ కార్నర్లో ఉండే మూడు వందల డెబ్బై ఆరు గజాల స్థలం అండి ఇది. సో మూడు వందల డెబ్బై ఆరు గజాల స్థలము. సో ఈ ప్రాపర్టీ మనకి మామూలు మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా ముప్పై వేల రూపాయల పైన ఉందండి. సో అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున తొంభై నాలుగు లక్షల రూపాయలకి బిల్లు ముక్తాగా సేల్కి వచ్చిందండి. మొత్తం మూడు వందల డెబ్బై ఆరు గజాలు ఉండే రెండు రోడ్ల కార్నర్లో ఉండే స్థలం అండి ఇది. రెండు వైపులా రోడ్లు కూడా పెద్ద రోడ్లు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్లు. సో ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే పెదపలకలూరు మనకి ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్ అండి ఇది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు. సో పక్కనే మనకి మల్లవరం, చిన్నపలకలూరు ఇలాగా అన్నీ కూడా విలేజెస్కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోను. సో ఈ ఏరియాలో మనం అపార్ట్మెంట్గా కానీ గ్రూప్ హౌస్గా కానీ కన్స్ట్రక్షన్ చేసి ఫ్లాట్స్ అయితే సేల్ చేయొచ్చు, ఈజీగా సేల్ అవుతుంది. లేదంటే మీరు ఈ ల్యాండ్ని పర్చేస్ చేసి డెవలప్మెంట్కి ఇచ్చినా కూడా బిల్డర్స్ అయితే తీసుకుంటారండి. ఎందుకంటే ఇదంతా కూడా గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది, కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే ల్యాండ్ అనమాట. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము only apartment flats, individual houses మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీ ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా మీ ల్యాండ్కి మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, material contract, labour contract, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ అయితే చేస్తాం. కాబట్టి మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.